నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను దేవుడి దగ్గర అంతా శుభ్రం చేసుకుంటూ నేను దేవుడి గురించి ఏమనుకుంటుంటాను అన్నది ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా రోజులైపోయింది దేవుడి దగ్గర శుభ్రం చేసుకొని. అసలు ఎప్పుడూ చాలా నీట్గా ఉంచుకుంటాను. నాకు నీట్గా ఉంచుకుంటేనే దేవుడి దగ్గర ఉండాలనిపిస్తుంది. మనం ఇల్లు ఎంత నీట్గా ఉంచుకుంటాం అంటే మనకి ఇల్లు ఇష్టం. అలాగే దేవుడి దగ్గర కూడా నీట్గా ఉంచుకుంటే ఆ దేవుడికి మనం ఇచ్చే గౌరవం, రెస్పెక్ట్, ఆ భక్తిని చాటుకున్నట్టు అనిపిస్తుంది నాకు. కానీ కొంచెం ఎక్కువ రోజులే అయిపోయింది అంతా శుభ్రం చేసి ఎలా అయినా చేయాలి అనుకున్నాను. ఇది ఇలా చేయడానికి ఒక రెండు గంటలైనా పడుతుంది. ఇలా అన్నీ తీసేసి శుభ్రంగా, బూజులని ఎక్కువ ఉండవు కానీ కొంచెం అంతా ఇలా నీట్గా అంతా దులిపేసుకున్నాను. దులిపేసుకుని శుభ్రంగా తుడుచుకున్నాను. నాకు దేవుడు అంటే చాలా భక్తే, చాలా ఎక్కువగా దేవుణ్ణి నమ్ముతాను. ఎందుకంటే నా మీద నాకు నమ్మకం ఉండదు. ఏ చిన్న ఇష్యూ జరిగినా అసలు ఎలా చిగురుటాకులా వణికిపోతూ ఉంటాను. అందుకే దేవుణ్ణి ఎక్కువ నమ్ముకుంటాను. ప్రతిరోజు దేవుణ్ణి స్మరిస్తూ ఉంటాను. ప్రతి నిమిషము అన్ని దేవుళ్ళకి సంబంధించిన అన్ని స్తోత్రాలు చదువుకుంటూ ఉంటాను. అప్పుడప్పుడు పడిపోతూ ఉంటాను ఏదైనా కొంచెం ఇష్యూ జరిగినప్పుడు. మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్తాను. ఇలా అన్నీ ఇక్కడ తెచ్చుకొని పెట్టుకుని క్లీన్ చేసుకుందామని ఇలా పీతాంబరంతో చాలా తెల్లగా వస్తాయి అన్నీ. ఇవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి ఇక్కడ పెట్టేసుకున్నాను. అలాగే దేవుడి పటాలను కూడా సర్ఫ్ వాటర్తో నీట్గా తుడిచేసి మామూలు గుడ్డతో తుడుచుకొని దేవుడి బొట్లన్నీ పెట్టుకున్నాను. గంధం కుంకుమ అన్నీ పెట్టుకొని మళ్ళీ వీటన్నింటినీ యథాస్థానంలో పెట్టేసుకుంటాను. దేవుడు అంటే చాలా భక్తి ఉందండి. కానీ అప్పుడప్పుడు ఇష్యూ జరిగినప్పుడు అలా మళ్ళీ దేవుడా ఉన్నావా లేదా నువ్వు అనుకుంటూ ఉంటాను. కానీ దేవుడు ఉన్నాడండి, ఏదో శక్తి ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా దేవుణ్ణి పూజిస్తారు కదా. నేనైతే అందరినీ నమ్ముతాను. ఆంజనేయ స్వామిని అయితే చాలా చాలా ఎక్కువగా నమ్ముతానండి. ఆంజనేయ స్వామిని నమ్ముకుని నేను ఎన్నోసార్లు ప్రదక్షిణలు చేశాను. దాని రిజల్ట్ అయితే నాకైతే వచ్చిందండి. ఇలా పూజ చేసుకున్నాను. మర్నాడు నీట్గా అంతా శుభ్రం చేసి పెట్టుకున్న తర్వాత దేవుడికి చక్కగా పూజ చేసుకున్నాను. అన్నీ చదువుకున్నాను. మళ్ళీ నాకు మనశ్శాంతిగా అనిపించింది.
నేను లక్ష్మీదేవికి కనకధార స్తోత్రం, అష్టలక్ష్మీ స్తోత్రం, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం, అలాగే శ్రీరామ రక్షా స్తోత్రం, శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం, శ్రీ రుద్ర కవచం, దుర్గాదేవి స్తోత్రం, ఇలాంటివన్నీ చదువుకుంటూ ఉంటానండి. అది చదువుకుంటే నాకు చాలా ధైర్యంగా అనిపిస్తుంది. అలా చదువుకుని ఏదైనా కష్టం వస్తే దేవుడా నువ్వు చూడు, ఇలా నేను నీతో ఉన్నాను కదా అని చెప్పుకుంటూ ఉంటాను అన్నమాట. చాలామంది ధైర్యంగా ఉంటారు, వాళ్ళు అప్పుడప్పుడు వెళ్ళొచ్చు దేవుడికి దేవుడి దగ్గరికి. నాకైతే ధైర్యం ఏమీ లేదు. ఎప్పుడు దేవుడితో ఉంటే దేవుడు నాకు సహాయం చేస్తాడు, తోడుగా ఉంటాడు అని నమ్ముతాను నేను. అలాగే ఇన్నాళ్ళు నన్ను నడిపించాడు దేవుడు కూడా. ఇలా శివుడికి అభిషేకం చేసుకున్నాను, ప్రతిరోజు చేస్తాను. అమ్మవారికి ప్రతిరోజు పాలు ప్రసాదంగా పెడతాను. ఇలా దేవుని స్తోత్రాలు చదువుకుంటూ ఆయన నామస్మరణ చేసుకుంటూ పని చేసుకున్నంతసేపు హనుమాన్ చాలీసా, ఆంజనేయ దండకం చదువుకుంటూ ఉంటాను. అంతే, ఒక నమ్మకం అండి మనకి. మనం అనుకున్నవి చాలా వరకు జరిగినప్పుడు దేవుడి మీద నమ్మకం అయితే పోదు. కానీ సమ్టైమ్స్ అలా మళ్ళీ పడిపోతూ ఉంటాను. ఆ దేవుడే మళ్ళీ బ్లెస్ చేసి నన్ను లేపుతూ ఉంటాడు. మీకు కూడా ఇలాగే జరుగుతుందా? మీరు కూడా నాలాగే ఆలోచిస్తూ ఉంటారా? కామెంట్ చేసి చెప్పండి, అప్పుడు నాకు హ్యాపీ అనిపిస్తుంది.